Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ బజ్జీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా దీనికోసం క్యాప్సికమ్ని తీసుకోండి. ఇలా చక్కగా ఇలా పొడవుగా ఉన్న క్యాప్సికమ్ని తీసేసుకొని చక్కగా వీటిని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక లోపలున్న గింజల్ని కూడా తీసేసుకొని మనం ఎంత వీలైతే అంత పొడవుగా కట్ చేసుకోవాలండి. పొడవుగా కట్ చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. ఇప్పుడు ఇలా గింజలు తీసేసుకొని చక్కగా మనం ఇలా కట్ చేసుకున్న వాటిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న వాటిని మనం పక్కన పెట్టేసేసుకొని వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల శనగపిండిని, అలాగే దీంట్లో 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండి వేసుకోవడం వలన క్రిస్పీగా వస్తాయండి బజ్జీలు ఎప్పుడైనా సరే. దీంట్లోనే మనం టేస్టీ తగినంత సాల్ట్ని, పావు టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, పావు టేబుల్ స్పూన్ దాకా వాముని, అలాగే కొద్దిగా బేకింగ్ సోడాని వేసుకోండి. బేకింగ్ సోడా వేసుకోవడం వలన మనకు కొంచెం పొంగుతూ చాలా బాగా వస్తుందండి. కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండి అనేది బాగా కలుపుకోవాలండి. ఎక్కడ కూడా పిండి ముద్దలు లేకుండా చూసుకోండి. పిండి అనేది మరి పలుచగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. రిబ్బన్ కన్సిస్టెన్సీ అంటూ ఉంటాం కదా, సేమ్ అలాగే కలుపుకోవాలండి. అలా కలుపుకుంటేనే మనకి క్యాప్సికమ్ బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నార్మల్ బజ్జీకి కొంచెం పలుచగా ఉన్నా పర్లేదు, కానీ క్యాప్సికమ్ బజ్జీకి కొంచెం గట్టిగానే ఉండాలండి. ఈ పిండిని మనం వేరొక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. క్యాప్సికమ్ ముక్క ఏ సైజులో ఉందో ఆ సైజుకి తగ్గట్టు గ్లాస్ని తీసుకోండి. ఇలా చేయడం వల్ల మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్ షేప్లో వస్తాయండి. చూడండి, మనం ఇలా క్యాప్సికమ్ ముక్కని ముంచి పైకి తీస్తే పిండి అనేది చక్కగా కోట్ అయింది. ఇప్పుడు వీటిని మనం అంచు అనేది ఒకసారి ఇలా తుడిచేసుకొని వేడి వేడి నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇలా బాగా కాగుతున్న నూనెలో ఈ బజ్జీలను వేసుకోవడమే. తర్వాత medium to low flame adjust చేసేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒకేసారి హైలో పెట్టేస్తే కలర్ చేంజ్ అయిపోతాయి, పొంగవండి. Medium to low flame adjust చేసేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవడం వలన బజ్జీ అనేది చక్కగా పొంగి క్రిస్పీగా వస్తాయి. వీటిని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎంత వీలైతే అంత medium to low flame adjust చేసుకొని ఫ్రై చేసుకోండి. అలా చేయడం వలన మనకి క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇలా ఫ్రై చేసుకున్న వాటినన్నింటినీ కూడా మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే ఉన్న పిండంతా కూడా ఇలాగే వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న వాటిలో మనం మధ్యలో ఇలా కట్ చేసేసుకొని ఉల్లిపాయ, కొత్తిమీర, అలాగే కొద్దిగా నిమ్మరసం వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని కూడా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.